Preparedness already honourable C S గారు ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఆల్ నైన్ డిపార్ట్మెంట్స్కి జరిగింది. రెండోది ఏంటంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ మనకి ఢిల్లీలో ఎన్డిఎంఏ ఆధ్వర్యంలో సౌత్ వెస్ట్ మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ మీద మనకి meeting cum workshop. So before that ఏంటంటే ఇక్కడ పెట్టుకోవాలని చెప్పేసి సో హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. అందుకని చెప్పి ఈరోజు నైన్ డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే లాస్ట్ ఇయర్ మీ అందరికీ తెలుసు, two thousand twenty four August September Budameru floods అవనివ్వండి, గోదావరి ఫ్లడ్స్ అవనివ్వండి, ఎంత ఆ టెన్ డేస్ సీఎం గారు ఉండడం, అలాగే all I A S officers, I P S officers అందరూ కూడా వార్డ్ లెవెల్లో as well as home minister గారి ఆధ్వర్యంలో ఈసారి మనం ఏం చేస్తున్నాం మీ అందరికీ తెలుసు. డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేట్ లెవెల్లో మనం సుమారు ఎయిట్ హండ్రెడ్ ఆఫీసర్స్కి ఎస్ఐఆర్డీలో ఏపీ మూడు దగ్గర కూడా మన స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ కూడా అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ మిటిగేషన్ ప్లాన్ మీద యాజ్ వెల్ యాజ్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఏ రకంగా ఫేస్ చేయాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ కూడా జరుగుతున్నాయి డిస్ట్రిక్ట్ లెవెల్లో. సో అన్ని డిపార్ట్మెంట్స్ సుమారు ఒక థర్టీ డిపార్ట్మెంట్స్ వరకు పార్టిసిపేట్ చేస్తున్నాయి జిల్లా. సో మిటిగేషన్ మెజర్స్ అనేది కొంచెం ఎఫెక్టివ్గా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో కాబట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పీపీటీ మేము ప్రజెంట్ చేయడం జరుగుతుంది. So concern departments.
Thank you. And I welcome the Honorable Minister for Disaster and ఇక్కడ వచ్చేసిన ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారం. So this is uh, two things we will also have a look. One is the heat wave to prepare the temperature side, which is high because of the effect of various uh, climatic change. And second is we are also getting very these two in perspective, Southwest monsoon కి ముందే మనం preparedness అవటం కూడా మంచిది. And also we can review, since agriculture department is there, their uh, uh, preparedness also, because now it is in a year or a year which is uh, below normal ఉంటే కనుక we have to get ready with the next level of preparations in terms of uh, cropping and cropping pattern and uh, getting your the operations ready for that also. So on both sides we need to be prepared. How are we prepared for that? So both ways it, it will be uh, um, the preparedness will have to be uh, designed by the departments, because you are you should be prepared both for plan A and plan B. On uh, Um, We can avoid. So I think broadly ఈ పర్స్పెక్టివ్తో మేడం గారు రివ్యూ చేసినప్పుడు ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీ preparedness that also you can raise, because since it's the first meeting for me, you can note down and we can follow it up in the government also. So by and large ఈ త్రీ ఇష్యూస్ మీద ఈరోజు మేడం గారు రివ్యూ చేసినప్పుడు మీరందరూ పిన్ పాయింట్గా దానికి రెడీగా ఉంటే బాగుంటుంది. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ముందు నుంచి కూడా ముందస్తు చర్యలు తీసుకోవడం కానీ ముందస్తు అంటే ప్రిపేర్డ్నెస్ ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లాస్ట్ టైం ఒక ఎస్ఓపి మనం రెడీ చేసుకోవాలని చెప్పాను. సో దాని ప్రకారంగా మీరు ఏం చేశారు ఏంటనేది ఒకసారి మనం ఒకసారి మనం చెక్ చేసుకొని ఇంకా ఫర్దర్గా మనం ఏదైనా దాంట్లోని కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే ఇంకా మనం ఎలా ఓవర్కమ్ చేయాలనేది ఒక డిస్కషన్ నడాలి. తర్వాత మనకి కమింగ్ సూన్ ఏ ఇష్యూస్లోని కూడా హ్యూమన్ లాస్ ఉండకూడదు, ప్రాపర్టీ లాస్ ఉండకూడదు. ఇది మెయిన్ మన డిస్కషన్ పెట్టుకొని this is the last meeting అవ్వాలి మనకి, అంటే ప్రిపేర్డ్నెస్. తర్వాత నుంచి మనం ఏం చేసుకోవాలంటే తర్వాత మీటింగ్ ఏంటంటే ప్రిపేర్డ్నెస్లో ఇంకా ఏమైనా యాడ్ ఆన్స్ కానీ అలాంటివన్నీ చేయి. మళ్ళీ నేను డిసెంబర్ ట్వెల్త్ని మీరు ఎస్ఓపి రెడీ చేయండి అని చెప్పాను. మళ్ళీ ఈ రోజు కూర్చొని ఏప్రిల్ ట్వంటీ సెకండ్ కూర్చొని మళ్ళీ చెప్పాను. మళ్ళీ ఇది చెప్పడంతోనే అయిపోకూడదు. ఎక్కడ ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే హీట్ వేవ్స్కి సంబంధించి, వడగాల్పులకి సంబంధించి, అదేవిధంగా రాబోయే మాన్సూన్కి సంబంధించి ఏదైనా సైక్లోన్ వచ్చినా ఫ్లడ్ వచ్చినా కూడా ఎలాగ మనం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి లైనింగ్ డిపార్ట్మెంట్ అందరితోని కూడా ఈరోజు ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మన జయలక్ష్మి గారు, సిఎస్ గారు జయలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడికి రావడం జరిగిందండి. ఓవరాల్గా విషయం ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ సందర్భంగా ఇక్కడ ఎక్కడైతే వాటర్కి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ చేయడం, ఎక్కడ కూడా వాటర్కి సంబంధించి ఇబ్బంది రాకూడదు అని చెప్పడం, అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈ డ్రైన్ సిస్టమ్ కూడా కొన్ని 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 చోట్ల డ్రైన్ సిస్టంలోని ఈ వాటర్ పైప్ లైన్స్ అనేవి కొన్ని చోట్ల మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలాంటివి ఎక్కడ రాకుండా వాటర్ కంటామినేషన్ అవ్వకుండా కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా చెప్పడం జరిగింది. Health department, agriculture department, R W S, irrigation, everything. Irrigation department వాళ్ళకి కూడా బండ్ స్ట్రెంత్స్ ఎలా ఉన్నాయి, ఆ బండ్ స్ట్రెంథనింగ్ చేయాలి అనుకుంటే ఇంకా ఎస్టిమేషన్స్ ఎలా అవుతాయి, ఎట్టి పరిస్థితుల్లోని బండ్ స్ట్రెంత్కి సంబంధించిన ఒక ఓవరాల్ రిపోర్ట్ కూడా మాకు మే సెకండ్ వీక్ కల్లా కావాలని చెప్పుకున్నాం. దీనికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ మంత్రి గారితో కూడా సపరేట్గా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుని జయలక్ష్మి గారు మేము కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ఫర్దర్గా బుడమేరు లాంటి ఎక్స్పీరియన్సెస్ ఎట్టి పరిస్థితులు రాకూడదు. దీనికి కూడా ప్రధాన కారణం కూడా మీకు తెలుసు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని మూలన కూర్చోబెట్టిన కారణంగా బండ్స్ కూడా స్ట్రెంథనింగ్ ఎక్కడ ఎలా ఉన్నాయన్నది కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియని పరిస్థితి అయిపోయింది. దాని కారణంగానే లాస్ట్ బుడమేరు సిచ్యువేషన్ కూడా మనం ఇరవై ఇరవై రోజులు ప్రత్యక్షంగా చూసినా ఒక మూడు నాలుగు నెలలు పరోక్షంగా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా కనిపించింది. ఆ టైంలోని ఈ వాటర్ కంటామినేషన్ జరగటం అని, హెల్త్ ఇష్యూస్ రావటం, చాలామంది ప్రాపర్టీస్ లాస్ అవ్వటం, హ్యూమన్ లాస్ అవ్వటం ఇవన్నీ కూడా జరిగినాయి. ఈరోజు డిపార్ట్మెంట్ పరంగా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ డిజాస్టర్ వచ్చినా కూడా హ్యూమన్ లాస్ ఉండకూడదు, క్యాటిల్ లాస్ ఉండకూడదు అన్నది ఒక స్లోగన్గా తీసుకొని మేము ఈరోజు ముందుకు పనిచేస్తున్నాం. అట్ the same time ఏదైనా ఎంత ఇన్డెప్త్కి వెళ్తున్నామంటే ఈవెన్ దో గవర్న గ్రౌండ్ లెవెల్లో ఒక గ్రామం లెవెల్లో ఒక ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళకి ఎలాగ మనం చూసుకుంటున్నాం, ఇన్ కేసు ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వాళ్ళని ఎలా షిఫ్ట్ చేయాలి, నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్కి కూడా వాళ్ళు ఇప్పుడు ఏదైతే మేము ఈ లైట్నింగ్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి లేకపోతే ఫ్లడ్ వస్తుందని అలర్ట్ మెసేజ్లు పంపిస్తున్నాం. మీకు తెలుసు పలానా చోట వడగాల్పులు రావచ్చు, కొంచెం జాగ్రత్తలు పాటించండి అని, లేకపోతే పలానా చోట పిడుగులు పడే అవకాశం ఉంది, కొంచెం చెట్ల కింద ఉండొద్దు అని చెప్పి మేము ఎలాగైతే చెప్తున్నామో, అట్ the same time ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వనరబుల్ ఏరియాస్కి నియర్ బై ఉన్న సైక్లోన్ షెల్టర్స్ ప్లేస్ కూడా వాళ్ళకి మేము పంపించేటట్టుగా, లొకేషన్ కూడా పంపించుకునేటట్టుగా ఈరోజు మా సిస్టమ్ని కూడా మేము క్రియేట్ చేసుకుంటున్నాం. దీన్ని బట్టి ఎవరు ఎస్డిఆర్ఎఫ్ టీము ఎన్డీఆర్ఎఫ్ టీము వచ్చి అక్కడ నుంచి షిఫ్ట్ చేసే పొజిషన్ కన్నా ప్రికాషనరీగా వీళ్ళే నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్ కూడా వెళ్ళే పొజిషన్ని మేమంతా కూడా సింక్రనైజ్ చేసి టెక్నాలజీ యూజ్ చేసుకొని ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది.
మేడం, కూటమి ప్రభుత్వం.